హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. లేచాను, పునుకులు వేసుకున్నాను, ఇడ్లీ పిండి తిన్నానండి. వాడు ఇంకా గుప్పుడు లేచి మంచం నుంచి ఇంకా కిందకి దిగలేదండి వాడు. చూసారా, అదిగో టిఫిన్ అక్కడే పెట్టాను, ఇంకా తినలేదండి. చూడండి ఎంత దర్జాగా ఐఏఎస్ ఆఫీసర్ కూడా పడుకోడండి, అలా పడుకున్నాడు. రామ్ చరణ్ కూడా కాళ్ళు కిందకు సాపు పడుకుంటాడండి. వీడు చూడండి మరి అలా అలా చేస్తున్నాడండి. ఏం చేయనండి, ఏమన్నా కొడదామంటే మన బిడ్డ కడుపుని పుట్టిన బిడ్డ కాదు కొట్టేద్దామంటే, అదే కడుపుని పుట్టిన బిడ్డ అయితే మాత్రం ఈ పాటికి అస్సలు ఎలా పడితే అలా నేను కొట్టేసేదానండి. పోనీలే బాగోదు అనేసి ఊరుకుంటున్నాను. అయినా ఎదిగిన పిల్లల్ని ఏం కొడతాను చెప్పండి. చూసారా, ఈవిడ ఎందుకు ఫోన్ చేస్తుందో నాకు తెలియదు. ఫోన్ మాట్లాడదామంటే అంబికమ్మ పని పాట లేదు. పకోడీలు వేసుకున్నాను, తిన్నాను. మా పెంట్ హౌస్ చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత నీట్గా ఉందో చూడండి. ఎక్కడ ఏమీ లేకుండా చక్కగా ఉందండి. చూడండి చూడండి, చూసారా మా పెంట్ హౌస్ ఎంత నీట్గా ఉందో చూడండి. డ్యాన్సులు వేసుకోవచ్చు, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు శుభ్రంగా. ఏ రోజు ఇలా శుభ్రంగా తుడుచుకుంటానండి. కడిగేస్తానంటే ఓనర్ గారు వద్దు అంటున్నారు, నీళ్ళు బయటకు వచ్చేస్తున్నాయేమో వద్దు అంటున్నారు. అందుకు పొద్దుట ఊరికే తన్నీళ్ళే, వర్షం పడిందండి రాత్రి, ఆ తన్నీళ్ళే అలా అలా తుడిసానండి అంతే. కిచెన్ రూమ్లోకి వెళ్ళనండి, నాకు కిచెన్ రూమ్ అంటే భయం అండి. ఏంటంటే పైన రేకు మళ్ళా ఓ ఉడికిపోతూ ఉంటానండి. పోయిందండి ఫ్రిడ్జ్, కొనుక్కోవాలి, కొనుక్కుంటాను. ఇదిగోండి కిచెన్ రూమ్ చాలా బాగుంటుందండి, కానీ రేటు తక్కువ కదండి. అక్కడ ఐదు వేలు ఉంటే ఇక్కడ తక్కువ అండి. అందుకని కూడా నాకు అది కలిసి వచ్చిందండి. అందుకు హ్యాపీగా ఉంటున్నానండి ఇక్కడ, సంతోషం. ఓనరమ్మ కూడా చాలా మంచి ఆవిడ, ఇద్దరు మంచివాళ్ళండి, భార్యాభర్తలు కూడా మంచి ఆవిడ, పార్వతీదేవిలా ఉంటారండి ఆవిడ. ఇదిగోనండి ఇది సీతానగరం, అటు రాజమండ్రి వెళ్తుందండి. ఓకే, అదిగో సీత వంగలపూడి వెళ్ళే బస్సు అండి, పురుషోత్తపట్నం వెళ్ళి బస్సు. ఓకే, ఇటేమో వంగలపూడి వెళ్తుందండి బస్సు. పాప మరి పిచ్చోడు చూడండి, పాపం ఎలా పరిగెడుతున్నాడు ఎదవ. అన్నీ పాపం హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అలా వదిలేసారండి. చూసారా, ఏం చేస్తామండి ఒక జీవితాలు అలాగా. ఏమండి, నన్ను యూట్యూబ్లో వాళ్ళు కానీ, మా ఫ్యామిలీలో కానీ, నా చుట్టాలు కానీ, పట్టాలు కానీ నిజంగా నన్ను పెట్టిన టార్చర్కి నేను పిచ్చిదాన్ని ఎప్పుడో అయిపోవాలి. కానీ దేవుడు నా అందు ఉన్నాడు కాబట్టి పిచ్చిదాన్ని అవ్వకుండా ఇలా హ్యాపీగా ఉన్నానండి. ఓకే, కారు మా ఇంట్లో ఉన్న వాళ్ళదండి రెంట్కి, వాళ్ళు వాళ్ళ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నారు. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఈశ్వరి గుడి దగ్గరండి, అందుకండి. ఓకే.
చూడండి, అదిగోనండి. అలాగే ఓ బెడ్రూమ్ కిచెనునండి, సీలింగ్ అండి, చాలా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి ఎప్పుడు కూడా. ఓకే, తులసమ్మ అదిగోనండి. అన్నీ కూడా తోటలండి, అరటి తోటలు, పామాయిల్ తోటలు, అవి గంట ఊరండి. మా చిన్నప్పుడు నుంచి గంట ఊరు. ఆయన ఇంకా ఉన్నారండి, ఎనభై సంవత్సరాలు ఉంటుంది, హ్యాపీగా ఉన్నారండి, సంతోషం. అంటే ఏయో కొంచెం కొంచెం చిన్న చిన్న మిస్టేక్లు వస్తాయి కానీ ఉంటాయి. ఇదేమో మా ఓనరమ్మండి, ఇది రెండు ఫ్లోర్లు, ఇది నాలుగు మూడు ఫ్లోర్లు అండి. కింద షాపులు ఉంటాయి, మూడు ఫ్లోర్లు, ఒకటి పదివేలు రెంటు, ఒకటి ఐదు వేలు రెంటు, ఒకటి పైన నాదండి. ఓకే, చూడండి ఎంత బాగుందో అరటి తోట. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే నాయన, ఎల్లు నాయన, తిను నాయన. ఇదండి నాకు ఇక్కడే అటాచ్ బాత్రూమ్ వచ్చిందండి, లోపలేనండి. అదిగో చూసారా ఎంత నీట్గా ఉందో. ఓకే, వాడు తినటం, టీవీ చూసుకుంటాం, ఫోన్ మాట్లాడుకుంటాం, అంతే పని అండి, రెండో పని లేదండి ఇంకా. పైన చూసారా జఫాని? ఇదిగోండి చీరలు, ఇవి మూడేసి వేలు, నాలుగేసి వేలు, ఐదేసి వేలు అలాగండి. నూట యాభై బ్లౌజులు ఉంటాయండి. అవి అన్నీ కూడా, ఇవన్నీ కాస్ట్లీ అండి. డైలీ కట్టుకునే చీరలు ఈ బీరువాలో ఉంటాయి. అవునండి, చూసారు కదా. అవి పైన అండి ఒక ఇరవై మంది యాభై మంది వచ్చిన వండి పెట్టినలా ఉన్నాయండి. అవి బిర్యానీ గిన్నెలండి, బిర్యానీ పెట్టుకోవాలని ఆశ అండి ఎప్పుడు కూడా. ఇక మా దేవుని చూడండి ఇవాళ ఎంత బాగా అలంకరించాను చూసారా. ఇదిగోండి ఇక్కడ ఫోన్ అండి, ల్యాండ్ ఫోన్ అండి. ఇదిగో చూసారా, ఇదిగోనండి ల్యాండ్ ఫోన్. ఒకసారి నువ్వు పక్క తప్పుకోమని నేను బాగా కనపడతాను. చూసారా ల్యాండ్ ఫోన్ చూడండి, హలో అదండి. ఇదిగోనండి ల్యాండ్ ఫోన్. మొన్న ఒక నెల అవుతుందండి బిగించుకుని ల్యాండ్ ఫోన్తో మాట్లాడతానండి. ఫ్రీ కనెక్షన్ అండి నాకు, అర్థం చేసుకోండి మీరు. అదిగో నంది అవార్డు వచ్చిందండి. ఇదిగో బాబా అండి, అదిగో గ్యాస్ అండి. ఆ కిచెన్ రూమ్లోకి నాకు అవబుద్ధి అవ్వదు, ఇక్కడ సీలింగ్ ఉండటం వల్ల నాకు అభ్యంతరం ఏమి ఉండదండి. అదిగో పైన సీలింగ్, ఇక్కడేమో జఫా అండి, ఇక్కడేమో ఇలా బుట్టలండి. ఇలా ఒక ఐదు చైర్లు అండి, ఆరు చైర్లు, అక్కడ మూడు చైర్లు, ఇక్కడ మూడు చైర్లు, ఇక్కడ రెండు చైర్లు. ఓకే, ఇవి పకోడీలు తిన్నానండి, ఈ మిగిల్చేది. అదిగోండి వాడికి పకోడీలు, ఇంకా వెళ్ళలేదండి వాడు. ఓకేనండి.
సరేనండి, చూసారు కదా అంతానే ఎంత బాగుందో చూడండి నీట్గాని. అవి మెట్లండి, దాంట్లో మెట్లు ఉంటాయి. ఓకే, ఇవన్నీ వాటర్లో వాడుకుంటానికండి. బెడ్రూమ్లోనే వచ్చిందండి ఇది, అంతే. ఓకేనండి, హాయ్ హాయ్ బాయ్ బాయ్ నమస్తే అనుకోండి. మా ఆయనండి ఒరిజినల్.